ఇంటర్ విద్యార్థులకు గుడ్ న్యూస్, పరీక్ష ఫీజు చెల్లించేందుకు గడువు పెంపు. ఇదిలా ఉంటే ఇంటర్ పరీక్షలకు సంబంధించి పరీక్ష ఫీజు చెల్లించేందుకు గడువు ముగిసిన నేపథ్యంలో Telangana ఇంటర్ బోర్డు విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. పరీక్ష ఫీజు చెల్లించేందుకు గడువు పొడిగిస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. పరీక్ష ఫీజు చెల్లింపునకు సంబంధించి డిసెంబర్ 30వ తేదీతో గడువు ముగిసిన నేపథ్యంలో జనవరి 3వ తేదీ వరకు పెంచినట్లు ఇంటర్మీడియట్ బోర్డు తెలిపింది. Telangana లో ఇంటర్ పరీక్షల షెడ్యూల్ విడుదలైన విషయం తెలిసిందే. 2024 ఫిబ్రవరి 28వ తేదీ నుంచి మార్చి 19వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగానే పరీక్షల షెడ్యూల్ను Telangana intermediate board అధికారులు విడుదల చేశారు. ఇక ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు నిర్వహించనున్నారు. కాగా ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు సంబంధించి మొత్తం 10,59,223 మంది విద్యార్థులు అడ్మిషన్స్ పొందారు. వీరిలో 8,99,041 మంది విద్యార్థులు ఎలాంటి ఫైన్ లేకుండా ఫీజు చెల్లించారు. ఇక మరో 61,005 మంది విద్యార్థులు 100 ఫైన్తో, 8,638 మంది విద్యార్థులు 500 ఫైన్తో, 5,212 మంది విద్యార్థులు 1000 ఫైన్తో, 3,144 మంది విద్యార్థులు 2,000 ఫైన్తో చెల్లించినట్లు ఇంటర్మీడియట్ బోర్డు తెలిపింది. ఇప్పటి వరకు మొత్తం 9,77,040 మంది విద్యార్థులు ఫీజు చెల్లించారు. పరీక్ష షెడ్యూల్ విషయానికొస్తే ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు 29/2/2024న మొదలై 18/3/2024న జరిగే modern language paper 1, geography paper 1 ముగుస్తాయి. ఇక ఇంటర్ సెకండ్ ఇయర్ విషయానికొస్తే 29/2/2024 సెకండ్ లాంగ్వేజ్ పేపర్ 2తో ప్రారంభమై 19/3/2024న జరిగే modern language paper 2, geography paper 2 పరీక్షతో ముగుస్తాయి.